భృవేద్. నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను. త్రివేంద్రంలో కాటన్ హిల్లో తెలుగు అనేది లేదు సబ్జెక్ట్. నాకు తెలుగు అంటే చాలా ఇష్టం. బోండం. అడవిలో ఒక కుందేలు ఉండేది. ఒకరోజు చెట్టు కింద నిద్రపోతున్నది. ఉన్నట్టుండి దబ్బుమని చప్పుడు వినపడింది
వినబడ్డది.
వినబడ్డది. కుందేలు ఉలిక్కిపడి
ఉలిక్కిపడి.
ఉలిక్కిపడి
ఉలిక్కిపడి నిద్ర లేచింది. చప్పుడు ఎందుకయ్యిందని అటు ఇటు చూసింది. మళ్ళీ పడు మళ్ళా పడుకున్నది.
మళ్ళా.
ఇంతట్లో దబ్బుమని మళ్ళీ చప్పుడు అయ్యింది
మళ్ళా.
మళ్ళా
మళ్ళా చప్పుడు అయ్యింది. లే లే లేచి చుట్టూ చూసింది. ఆకాశం విరిగి పడుతున్నదని అనుకున్నది. వె వెంటనే భయంతో ఉరికింది. అట్లా పోతుంటే దానికొక జింక కనబడింది జి కనబడ్డది.
కనబడ్డది.
జింక కుందేలును ఏ ఏమయ్యింది, ఎందుకు ఉరుకుతున్నావు అని అడిగింది. ఆకాశం విరిగి పడుతున్నది ఆకాశం విరిగి పడుతున్నది
పైన.
ఇక్కడ.
ఉరు ఉరుకురుకు అని అన్నది. జింక కుందేలు ఉరు ఉరకడం మొదలు పెట్టాయి. వెంటనే వీటికి పులి ఎద్దు పులి
ఎదురైంది.
ఎదురయ్యింది. అంగడంగి
అంగడంగి కాదు, ఆగండాగండి.
ఆగండి ఆగండి, ఎందుకు ఉరుకుతున్నారు అని పులి అడిగింది. ఆకాశం విరిగి పడుతున్నది, నువ్వు కూడా పరిగె నువ్వు కూడా ఉరుకు అని జింక చెప్పింది. పులి, జింక, కుందేలు ఉరుకుతున్నాయి. వీటికి ఒక ఏనుగు కలిసింది. ఏమైంది, ఎందుకు ఉరుకుతున్నారు? ఏనుగు అడిగింది. పులి ఆకాశం విరిగి పడుతున్నది, అందుకే ఉరుకుతున్నాము అని చెప్పింది. పులి పులి జింక కుందేలుతో పాటు ఏనుగు కూడా ఉరకడం
ఉరికింది.
ఉరికింది. కొంత దూరం ఉరికిన ఉరికిన వెంట
ఉరికి
ఉరికిన వాటికి ఉరికిన ఉరికినాక వాటికి పులి ఎడు ఎదురయ్యింది.
ఉరికినాక.
పులి వాటికి ఎందుకు ఉరుకుతున్నారు, ఏమైంది అని చెప్పింది. పులి
చెప్పిందా?
చెప్పింది
అడిగింది.
అడిగింది. ఆకాశం విరిగి పడుతున్నది, అందుకే ఉరుకుతున్నాం అని ఏనుగు ఆయన
ఆయన కాదు,
ఆయాసపడి
పడుకుంటూ.
ఆయాసపడుకుంటూ చెప్పింది. పులి
పులి కాదు, సింహం.
సింహం ఆశ్చర్యపోయింది
ఆచార్య కాదు,
ఆచార్య కాదురా, ఆశ్చర్యపోయి
ఆశ్చర్యపోయింది. ఆకాశం విరిగి పడుపు పడపుందు
పడ్డప్పుడు.
పడ్డప్పుడు
పడ్డప్పుడు నేను
నేను కాదు,
నువ్వు
నువ్వు చూసావా అని సింహం అడిగింది. నేను చూడలేదు, నాకు సింహం చెప్పింది.
సింహం కాదు, పులి.
పులి
పులి పులి చెప్పింది అని ఏనుగు అన్నది. నువ్వు చూసావా అని పులి పులిని అడిగింది. పులి నాకు జింక చెప్పిందని అన్నది. జింక నువ్వు జింక
జింకను
జింకను అడిగితే నాకు కుందేలు చెప్పిందని అన్
చెప్పింది అని అన్నది.
చెప్పింది అని అన్నది. ఆకాశం విరిగి పడు విరిగి పడుతున్నది పడ్డదని నీకు ఎట్లా తెలుసు
పడ్డదని
ఎట్లా తెలుసు?
ఎట్లా తెలుసు నువ్వు చూసావా అని సింహం సింహం కుందేలును అడిగింది. అప్పుడు కుందేలు ఇట్లా చెప్పింది, నేను చెట్టు కింద నిద్రపోతుంటే దబ్బుమని చప్పుడయ్యింది. దాంతో ఆకాశం విరిగి పడు విరి విరిగి పడుతుంది
పడ్డది.
పడ్డది
పడ్డది కామ కావచ్చు
కావచ్చు.
కావచ్చు అన్ అను అను
అని
ఉన్నాను.
అనుకున్నాను అని చెప్పింది. ఆ చెట్టు కి కిందికి పోయ
పోయి
పోయి
పోయి చూ
చూద్దాం.
చూద్దామని సింహం అన్నది.
అన్ అన్నీ
అని అన్నీ కలిసి సింహం దగ్గరకు
సింహం కాదు.
చెట్టు
చెట్టు చెట్టు దగ్గరికి పోయా పోయే పోయి చూశాయి.
పోయి
అక్కడ పెద్ద కొబ్బరి బోండం కనపడ్డాయి కనబడ్డది.
కనబడ్డది.
మళ్ళీ దబ్బుమని మళ్ళా మళ్ళా దబ్బుమని కొబ్బరి బోండం కింద పడింద కింద పడింది
మళ్ళా
పడ్డది.
పడ్డది. వెంటనే వెంటనే కుందేలు అగో మళ్ళా చప్పుడయ్యింది, ఆకాశం విరిగి పడుతున్నది, ఉరకడం అనింది ఉరకండి ఉరకండి అన్నది.
ఉర్రకండి.
అప్పుడు సింహం కొబ్బరి బోండంను చూపి చూపి
చూపిస్తూ
చూపిస్తూ ఇదేనా వి విరిగి పడన్
పడ్డ.
పడ్డ
పడ్డ నీ ఆకాశం అని కుందేలుతో అన్నది. కుందేలు నీరు
సిగ్
సిగ్గు పడింది
సిగ్గుపడ్డది.
సిగ్గుపడ్డది.
మీ మిగి మిగిలిన మిగిలిన జంతువులన్నీ తమ తెలివి తక్కువ తెలివి తక్కువ తన్నికి
మిగిలిన తనాని
తనానికి
తనానికి మూస్ మూసి మూసంగా
మూసి కాదు, ముసి ముసిగా.
మూసి ముసి ముసిముసిగా
ముసి ముసిగా నవ్
ఉమ్,
నువ్వు కన్నాయి
నవ్వుకున్నాయి.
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 Thank you.